Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచుచున్నాను. దేవుని సన్నిధిలో ఉన్న గొప్ప ఆశీర్వాదమును బట్టి తన జీవితం పచ్చగా అనగా దీవెనకరముగా ఉన్నది అన్న ఉద్దేశంతో భక్తుడు ఈ కీర్తన వ్రాశాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి జీవితాలు ఎప్పుడూ పచ్చగా ఉంటాయి. అందుకే కీర్తనలు మొదటి అధ్యాయంలో చెప్పబడిన మాట, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునదంతయు సఫలమగును. ఇదే కీర్తనల గ్రంథములో మరొక చోట వ్రాయబడిన మాటలు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వు వేయుదురు, లెబానోని మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. ఎప్పుడైతే దేవునికి విధేయులమై ఉంటామో, ఆయన మీదే ఆధారపడి బ్రతుకుతామో, నీతిమంతులుగా జీవిస్తామో, అప్పుడు ఖచ్చితంగా ఒలీవ మొక్క వలె అనగా మొక్కలన్నిటిలో శ్రేష్టమైన మొక్కగా జీవించగలిగిన ఆధిక్యతను దేవుడు దయచేస్తున్నాడు. కనుక దేవుని ప్రజలందరూ తమ జీవితకాలమంతా పచ్చని ఫలభరితమైన చెట్ల వలె ఉందురుగాక. ఆమేన్.